నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ 20. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడవు, కృపాసత్య సంపూర్ణుడవు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి మరొక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. ప్రార్థనలో తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథం 21 నుండి 24 అధ్యాయములు. 21వ అధ్యాయము. అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను: నా మాట మీరు జాగ్రత్తగా వినుడి, నా మాట మీ ఆదరణ మాటకు ప్రతిగా ఉండుగాక. నాకు సెలవిచ్చిన ఎడల నేను మాటలాడెదను, నేను మాటలాడిన తర్వాత మీరు అపహాస్యము చేయవచ్చును. నేను మనుష్యుని గురించి మొరపెట్టుకొన్నానా? లేదు గనక నేను ఎలా ఆతురపడకూడదు? నేను తేరి చూచి ఆశ్చర్యపడుడి, నన్ను తేరి చూచి ఆశ్చర్యపడుడి, నోటి మీద చేయి వేసుకొనుడి. నేను దాని మనస్సునకు తెచ్చుకొని ఎడల నాకేమీయూ తోచకున్నది, నా శరీరమునకు వణుకు పుట్టుచున్నది. భక్తిహీనులు ఎలా బ్రతుకుదురు? వారు వృద్ధులై బలాభివృద్ధి ఎలా నొందుదురు? వారుండగానే వారితో కూడా వారి సంతానము, వారు చూచుచుండగా వారి కుటుంబము స్థిరపరచబడుచున్నది. వారి కుటుంబములు భయమేమియూ లేక క్షేమముగా ఉన్నవి. దేవుని దండము వారి మీద పడుటలేదు. వారి గొడ్లు దాటగా తప్పక చూలు కలుగును. వారి ఆవులు ఈచుకపోక ఈనును. వారు తమ పిల్లలను మందల మందలుగా బయటికి పంపుదురు. వారి పిల్లలను నటనము చేయుదురు. తంబుర స్వరమండలమును పట్టుకుని వాయించుదురు. సానిక నాదము విని సంతోషించుదురు. వారు శ్రేయస్సు కలిగి తమ దినములు గడుపుదురు. ఒక్క క్షణములోనే పాతాళమునకు దిగుదురు. వారు నీ మార్గములను గూర్చిన జ్ఞానము మాకు అక్కరలేదు, నీవు మమ్మను విడిచిపొమ్మని దేవునితో చెప్పుదురు. మేము ఆయనను సేవించుటకు సర్వశక్తుడగు వాడెవడు? మేము ఆయనను గూర్చి ప్రార్థన చేయుట చేత మాకేమి లాభము కలుగును అని వారు చెప్పుదురు. వారి క్షేమము వారి చేతిలో లేదు. భక్తిహీనుల యోచన నాకు దూరముగా ఉండునుగాక. భక్తి శూన్యుల దీపము ఆర్పివేయబడుట అరుదుగదా? వారి మీదకి ఆపద వచ్చుట బహు అరుదుగదా? వారు తుఫాను ఎదుట కొట్టుకొని పోవు చెత్తవలెను, గాలి ఎగరగొట్టు పొట్టువలెను ఉండునట్లు ఆయన కోపపడి వారికి వేదనలు నియమించుట అరుదు కదా. వారి పిల్లల మీద మోపుటకే దేవుడు వారి పాపమును దాచిపెట్టునేమో అని మీరు చెప్పుచున్నారు. చేసిన వారు దానిని అనుభవించినట్లు ఆయన వారికే ప్రతిఫలమిచ్చునుగాక.
వారే కన్నులారా తమ నాశనమును చూతురుగాక. సర్వశక్తుడగు దేవుని కోపాగ్నిని వారు తాగుదురుగాక. తమ జీవితకాలము సమాప్తమైన తరువాత, తాము పోయిన తరువాత తమ ఇంటి మీద వారికి చింత ఏమి? ఎవడైనను దేవునికి జ్ఞానము నేర్పునా? పరలోక వాసులకు ఆయన తీర్పు తీర్చును గదా. ఒకడు తన కడవలలో పాలు నిండి ఉండగను, తన ఎముకలలో మూలుగ బలిసి ఉండగను, సంపూర్ణ సౌఖ్యమును నెమ్మదియును కలిగి నిండు ఆయుష్షుతో మృతి నొందును. వేరొకడు ఎన్నడూను క్షేమమను దాన్ని ఎరుగక మనోదుఖము గలవాడై మృతి నొందును. వారు సమానముగా మంటిలో పండుకొందురు, పురుగులు వారిద్దరినీ కప్పును. మీ తలంపులు నేను ఎరుగుదును, మీరు నా మీద అన్యాయముగా పన్నుచున్న పన్నాగములు నాకు తెలిసినవి. అధిపతుల మందిరము ఎక్కడున్నది? భక్తిహీనులు నివసించిన గుడారము ఎక్కడున్నది అని మీరు అడుగుచున్నారే. దేశమున సంచరించు వారిని మీరు అడగలేదా? వారు తెలియజేసిన సంగతులు మీరు గుర్తుపట్టలేదా? అవి ఏవనగా, దుర్జనులు ఆపత్కాలమందు కాపాడబడుదురు, ఉగ్రత దినమందు వారు తోడుకొని పోబడుదురు. వారి ప్రవర్తనను బట్టి వారితో ముఖాముఖిగా మాట్లాడగలవాడెవడు? వారు చేసిన దానిని బట్టి వారికి ప్రతీకారము చేయువాడెవడు? వారు సమాధికి తేబడుదురు, సమాధి శ్రద్ధగా కావలి కాయబడును. పల్లములోని మంటి పెళ్ళలు వారికి ఇంపుగా ఉన్నవి. మనుష్యులందరూ వారి వెంబడి పోవుదురు. అలాగుననే లెక్కలేనంత మంది వారికి ముందుగా పోయిరి. మీరు చెప్పు ప్రత్యుత్తరములు నమ్మదగినవి కావు. ఇట్టి నిరర్ధకమైన మాటలతో మీరెలాగు నన్ను ఓదార్చజూచెదరు? అప్పుడు తేమానీయుడైన ఎలీఫజు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను. నరులు దేవునికి ప్రయోజనకారులు అగుదురా? కారు. బుద్ధిమంతులు తమ మట్టుకు తామే ప్రయోజనకారులై ఉన్నారు. నీవు నీతిమంతుడివై ఉండుట సర్వశక్తుడగు దేవునికి సంతోషమా? నీవు యథార్థవంతుడివై ప్రవర్తించుట ఆయనకు లాభకరమా? ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన నిన్ను గద్దించునా? నీ భయభక్తులను బట్టి ఆయన నీతో వ్యాజ్యమాడునా? నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కావా? ఏమియు ఇయ్యకయే నీ సోదరుల యొద్ద నీవు తాకట్టు పుచ్చుకొంటివి, వస్త్రహీనుల బట్టలను తీసుకొంటివి, దప్పిచేత ఆయాసపడిన వారికి నీళ్ళియ్యవైతివి, ఆకలిగొనిన వానికి అన్నము పెట్టకపోతివి. బాహుబలము గల మనుష్యునికే భూమి ప్రాప్తించును, ఘనుడని ఎంచబడిన వాడు దానిలో నివసించును. విధవరాండ్రను వట్టి చేతులతో పంపివేసితివి, తండ్రి లేని వారి చేతులు విరగగొట్టితివి. కావుననే బోనులు నిన్ను చుట్టుకొనుచున్నవి, ఆకస్మిక భయము నిన్ను బెదిరించుచున్నది. నిన్ను చిక్కించుకున్న అంధకారమును నీవు చూచుటలేదా? నిన్ను ముంచబోవు ప్రళయ జలములను నీవు చూచుటలేదా? దేవుడు ఆకాశమంత మహోన్నతుడు కాదా? నక్షత్రముల ఔన్నత్యమును చూడుము, అవి ఎంత పైగా ఉన్నవి. దేవునికి ఏమి తెలియును? గాఢాంధకారములో నుండి ఆయన న్యాయము కనుగొనునా? గాఢమైన మేఘములు ఆయనకు చాటుగా ఉన్నవి, ఆయన చూడలేదు. ఆకాశములో ఆయన తిరుగుచున్నాడు, అని నీవు అనుకొనుచున్నావు. పూర్వము నుండి దుష్టులు అనుసరించిన మార్గమును నీవు అనుసరించెదవా? వారు అకాలముగా ఒక నిమిషములో నిర్మూలమైరి. వారి పునాదులు జలప్రవాహము వలె కొట్టుకొని పోయెను. ఆయన మంచి పదార్థములతో వారి ఇండ్లను నింపినను మా యొద్ద నుండి తొలగిపొమ్మనియు సర్వశక్తుడగు దేవుడు మాకు ఏమి చేయుననియు వారు దేవునితో అందురు. భక్తిహీనుల ఆలోచన నాకు దూరమై ఉండునుగాక. మన విరోధులు నిశ్చయముగా నిర్మూలమైరనియు వారి సంపదను అగ్ని కాల్చివేసెననియు పలుకుచు నీతిమంతులు దాన్ని చూచి సంతోషించుదురు, నిర్దోషులు వారిని హేళన చేయుదురు. ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఆయన నోటి ఉపదేశమును అవలంబించుము, ఆయన మాటలను నీ హృదయంలో ఉంచుకొనుము. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన యెడల, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన యెడల నీవు అభివృద్ధి పొందెదవు. మంటిలో నీ బంగారమును, ఏటిరాలలో ఓఫీరు సువర్ణమును పారవేయుము. అప్పుడు సర్వశక్తుడు నీకు అపరంజిగాను ప్రశస్తమైన వెండిగాను ఉండును. అప్పుడు సర్వశక్తుని యందు నీవు ఆనందించెదవు, దేవుని తట్టు నీ ముఖము ఎత్తెదవు. నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించును, నీ మ్రొక్కుబళ్ళు నీవు చెల్లించెదవు. మరియు నీవు దేనినైనా యోచన చేయగా అది నీకు స్థిరపరచబడును, నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. నీవు పడద్రోయబడినప్పుడు మీదు చూచెదనందువు. వినయము గల వానిని ఆయన రక్షించును, నిర్దోషి కాని వానినైనను ఆయన విడిపించును. అతడు నీ చేతుల శుద్ధి వలన విడిపింపబడును. 23వ అధ్యాయము. అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను: నేటి వరకు నేను మొరలిడుచు తిరుగుబాటు చేయుచున్నాను. నా వ్యాధి నా మూలుగు కంటే భారముగా ఉన్నది. ఆయన నివాస స్థానమునొద్ద నేను చేరునట్లుగా ఆయనను ఎక్కడ కనుగొందునో అని నాకు తెలియబడును. ఆయన సన్నిధిని నేను నా వ్యాజ్యమును విశదపరచెదను, వాదములతో నా నోరు నిప్పుకొనెదను. ఆయన నాకు ప్రత్యుత్తరముగా ఏమి పలుకునో అది నేను కలుసుకొందును. ఆయన నాతో పలుకు మాటలను గ్రహించుకొందును. ఆయన తన అధిక బలము చేత నాతో వ్యాజ్యమాడునా? ఆయన అలాగు చేయక నా మనవి ఆలకించును. అప్పుడు యథార్థవంతుడు ఆయనతో వ్యాజ్యమాడవచ్చును. కావున నేనెన్నటికీ నా న్యాయాధిపతి వలన శిక్ష నొందకపోవుదును. నేను తూర్పు దిశకు వెళ్ళినను ఆయన అచ్చట లేడు, పడమటి దిశకు వెళ్ళినను ఆయన కనబడుటలేదు. ఆయన పనులు జరిగించి ఉత్తర దిశను పోయినను ఆయన నాకు కానవచ్చుటలేదు. దక్షిణ దిశకు ఆయన ముఖము త్రిప్పుకొని ఉన్నాడు, నేను ఆయనను కనుగొనలేదు. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును. నా పాదములు ఆయన అడుగుజాడలు విడవక నడిచినవి. నేను ఇటు అటు తొలగక ఆయన మార్గమును అనుసరించితిని. ఆయన పెదవుల ఆజ్ఞను నేను విడిచి తిరగలేదు. ఆయన నోటి మాటలను నా స్వాభిప్రాయము కంటే ఎక్కువగా ఎంచితిని. అయితే ఆయన ఏకమనసు గలవాడు, ఆయనను మార్చగలవాడెవడు? ఆయన తనకిష్టమైనది ఏదో అదే చేయును. నాకు విధింపబడిన దానిని ఆయన నెరవేర్చును. అట్టి పనులను ఆయన అనేకముగా జరిగించువాడై ఉన్నాడు. కావున ఆయన సన్నిధిని నేను కలవరపడుచున్నాను. నేను ఆలోచించినప్పుడల్లా ఆయనకు భయపడుచున్నాను. దేవుడు నా హృదయమును కృంగజేసెను, సర్వశక్తుడే నన్ను కలవరపరచెను. అంధకారము కమ్మియుండినను, గాఢాంధకారము నన్ను కమ్మియుండినను నేను నాశనము చేయబడి ఉండలేదు. సర్వశక్తుడగు వాడు నియామక కాలములను ఎందుకు ఏర్పాటు చేయుడు? ఆయన ఎరిగి ఉన్నవారు ఆయన దినములను ఎందుచేత చూడకున్నారు? సరిహద్దు రాళ్లను తీసివేయువారు కలరు. వారు అక్రమము చేసి మందలను ఆక్రమించుకొని వాటిని మేపుదురు. తండ్రి లేని వారి గాడిదను తోలివేయుదురు. విధవరాలి ఎద్దును తాకట్టుగా తీసుకుందురు. వారు మార్గములో నుండి దరిద్రులను తొలగించి వేయుదురు. దేశములోని బీదలు ఎవరికిని తెలియకుండా దాగవలసి వచ్చును. అరణ్యములోని అడవి గాడిదలు తిరుగునట్లు బీదవారు తమ పని మీద బయలుదేరి వేటను వెతుకుదురు. ఎడారిలో వారి పిల్లలకు ఆహారము దొరుకును. పొలములో వారు తమ కొరకు గడ్డి కోసుకొందురు. దుష్టుల ద్రాక్ష తోటలలో పరిగె ఏరుదురు. బట్టలు లేక రాత్రి అంతయు పండుకొని ఉందురు. చలిలో వస్త్రహీనులై పడియుందురు. పర్వతముల మీది జల్లులకు తడిసియుందురు. చాటు లేనందున బండను కాగిలించుకొందురు. తండ్రి లేని పిల్లలను రొమ్ము నుండి లాగువారు కలరు. వారు దరిద్రుల యొద్ద తాకట్టు పుచ్చుకొందురు. దరిద్రులు వస్త్రహీనులై బట్టలు లేక తిరుగులాడుదురు. ఆకలిగొని పండ్లను మోయుదురు. వారు తమ యజమానుల గోడలోపల నూనె గానుగలను ఆడించుదురు. ద్రాక్ష గానుగలను త్రొక్కుచు దప్పిగలవారై ఉందురు. జనము గల పట్టణములో మూలుగుదురు. గాయపరచబడిన వారు మొరపెట్టుదురు. అయినను జరుగునది అక్రమమని దేవుడు ఎంచడు. వెలుగు మీద తిరుగుబడువారు కలరు. వీరు దాని మార్గములను గుర్తుపట్టరు, దాని త్రోవలలో నిలువరు. తెల్లవారునప్పుడు నరహంతకుడు లేచును. వాడు దరిద్రులను లేమిగలవారిని చంపును. రాత్రి అందు వాడు దొంగతనము చేయును. వ్యభిచారి ఏ కన్నైనను నన్ను చూడదనుకొని తన ముఖమునకు ముసుగు వేసుకొని సంధ్య చీకటి కొరకు కనిపెట్టును. చీకటిలో వారు కన్నము వేయుదురు, పగలు దాగుకొందురు. వారు వెలుగు చూడనొల్లరు. వారందరూ ఉదయమును మరణాంధకారముగా ఎంచుదురు. గాఢాంధకారం భయము ఎట్టిదైనది వారికి తెలిసి ఉన్నది. జలముల మీద వారు తేలికగా కొట్టుకొని పోవుదురు. వారి స్వాస్థ్యము భూమి మీద శాపగ్రస్తము. ద్రాక్ష తోటల మార్గమున వారు ఇకను నడవరు. అనావృష్టి చేతను ఉష్ణము చేతను మంచునీళ్లు ఎగసిపోవునట్లు పాతాళము పాపము చేసిన వారిని పట్టుకొనును. కన్న గర్భము వారిని మరచును, పురుగు వారిని కమ్మగా తినివేయును. వారు మరి ఎప్పుడునూ జ్ఞాపకములోనికి రారు. వృక్షము విరిగి పడిపోవునట్లు దుర్మార్గులు పడిపోవుదురు. వారి పిల్లలు కనని గొడ్రాండ్రను బాధపెట్టుదురు, విధవరాండ్రకు మేలు చేయరు. ఆయన తన బలము చేతను బలవంతులను కాపాడుచున్నాడు. కొందరు ప్రాణమును గూర్చి ఆశ విడిచినను వారు మరలా బాగుపడుదురు. ఆయన వారికి అభయమును దయచేయును గనుక వారు ఆధారము నొందుదురు. ఆయన వారి మార్గముల మీద తన దృష్టి ఉంచును. వారు హెచ్చింపబడినను కొంతసేపటికి లేకపోవుదురు. వారు హీనస్థితిలో చొచ్చి ఇతరులు అందరి వలె త్రోయబడుదురు, వండిన వెన్నుల వలె కోయబడుదురు. ఇప్పుడు ఈలాగున జరుగునని ఎడల నేను అబద్ధికుడనని రుజువుపరచువాడెవడు? నా మాటలు ఒట్టివని దృష్టాంతపరచువాడెవడు? ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినముల్ని కృపలో జ్ఞాపకం చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యంను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలయ. మీరు ఇచ్చిన క్షేమ స్థితిని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభు. నీకే వందనాలు, స్తోత్రాలు నాయన. మమ్మల్ని, మా కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకునే విధమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. మీ కృపలో మమ్మల్ని బలపరచండి. మా ప్రతి అపరాధమును దయతో క్షమించండి ప్రభా. తలంపుల ద్వారా, ఆలోచనల ద్వారా, చేతల ద్వారా, నడతల ద్వారా, వినికిడి ద్వారా, మాటల ద్వారా ప్రభా, తెలిసి తెలియక చేసిన ప్రతి అపరాధమును, ప్రతి పాపమును దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మమ్మల్ని నాయన నీ రక్తంతో కడగండి. నీ పరిశుద్ధమైన రక్త ప్రోక్షణ కింద మమ్మల్ని, మా కుటుంబాలని ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మాలో ఇంకను ప్రభా నీకు ఇష్టం లేని క్రియలు లయపరచండి ప్రభా. నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా జీవించే భాగ్యం మాకు దయచేయండి ప్రభా తండ్రి. అయ్యా వ్యర్థమైన వాటి యందు మనస్సు నుంచక ప్రభా, నీ యందు భయభక్తులు కలిగిన వారమే ప్రభా, ఆత్మపూర్ణులై ఉండే భాగ్యం మాకు దయచేయండి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇంకను మాలో అనారోగ్యంగా ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా నాయన ఏ యాంగిల్లో బలహీనంగా ఉన్నప్పటికీ ప్రభా అన్ని విషయాల్లో మీరే కృప చూపి ప్రభా బలవంతులుగా చేయమని ప్రార్థిస్తున్నాం. అయ్యో మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి మమ్మల్ని బలపరచు వారిని బట్టి మేము సమస్తమును చేయగలం ప్రభా. అయ్యా మీ బలము మాలో ఉంచి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో మా కుటుంబాలను, మా ఇరుగు పొరుగు, మా పట్టణాలను, మా ప్రాంతాలు అన్నింటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రత్యేకించి ఇదిగో క్రైస్తవులందరినీ నీ రూపులోకి మార్చండి ప్రభా, రూపాంతరపరచండి నాయన. దినదినము నీకు సమీపంగా వచ్చే కృపను దయచేయండి. పరిశుద్ధాత్మ కుమ్మరింపును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. దైవజనులందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా ధైర్యంతో వాక్యమును బోధించి అనుకూల సమయంలో వారికి అనుగ్రహించండి. నీ అభిషేకంతో నింపి వాడుకోండి. వారి రాకపోకల్లో నీ కాపుదల, వారి కుటుంబాలు నీ రక్త ప్రోక్షణ కింద ఉంచండి. వారి అవసరతలన్నీ నీ మహిమేశ్వరంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం నాయన. ఇగో మా భారతదేశాన్ని ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. భారతదేశంపై నీ కృప కలుగునుగాక. 140 కోట్ల భారతదేశ ప్రజలకు గొప్ప రక్షణ కలుగునుగాక ప్రభా. అందరికీ అంతటా సువార్త అందించబడినట్లు ఇంకను సువార్థికులు పంపబడుదురుగాక ప్రభా, ప్రవక్తలు పంపబడుదురుగాక నాయన. సువార్తకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధం మీకు ఎన్నటన్నిటికీ యేసు క్రీస్తు నామంలో వర్ధిల్లకుండునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యగో నాయన భారతదేశాన్ని పరిపాలిస్తున్న నాయన ఇగో మోడీ గారిని బలపరచండి నాయన. నీతి న్యాయంతో పరిపాలించే కృపను మీరు దయచేయండి. వారి కింద పనిచేస్తున్న చీఫ్ మినిస్టర్స్, గవర్నర్స్ నాయన, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరిపై నీ కృప కలుగునుగాక. అందరూ నీతి న్యాయంతో పరిపాలించే కృపను మీరు అనుగ్రహించమని అయ్యా నాయన, దేశాన్ని నాయన అన్ని రంగాల్లో నాయన మీరే స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. శారీరకంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా, రాజకీయ పరంగా నాయన, సాంఘిక పరంగా ప్రభా అన్ని విషయాల్లో మా దేశానికి గొప్ప స్వస్థత కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఇక ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేస్తున్న అధికారులకు నీ కృప కలుగునుగాక. అయ్యి ఇజ్రాయెల్ దేశంపై నీ కృప కలుగునుగాక. ఇజ్రాయెల్ సరిహద్దుల్లో సమాధానం ఉండునుగాక. ఇజ్రాయెల్ ప్రజలకు క్షేమము కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ తండ్రి మరి ఒక్కసారి మమ్మల్ని మేము నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. దుష్టుడి బారి నుండి మమ్మల్ని తప్పించండి, ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించి మీరే తోడుగా ఉండి నడిపించమని ఈ చిన్న ప్రార్థన మనవి నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.